ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నైనా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించి ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇప్పుడు నాయన నీ వాక్యం వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం తండ్రి. అయ్యా, మాకు ఏ యొక్క మాటలు, నీ యొక్క మాటలు నాయన మాకు ఎవరికి ఏ అవసరం ఉన్నాయో తండ్రి దయతో కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి అయ్యా మాకు అవసరమైన మాటలు నాయన కేవలం మీరు మాత్రమే మాట్లాడండి తండ్రి. అయ్యా, నీ యొక్క దీన దాసుని నాయన నీ శిలువ చాటును మరుగుపరుచుకొని తండ్రి మీ బూరను మీరే ఊదమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 27వ వచనం. ఎఫెసీ 4:27.
అపవాదికి చోటియ్యకుడి.
చాలమ్మా, ఏం చేయొద్దంట? అపవాదికి చోటు ఇవ్వద్దు. దేవుడు కోరుకునేది, దేవుడు చెప్పేది మనకి ఏంటంటే అపవాదికి చోటు ఇవ్వకూడదు. అపవాది ఏం చేస్తాడు? చోటు తీసుకుంటాడు మన దగ్గర. మన దగ్గర చోటు తీసుకొని మన దగ్గరే ఉండి మనకు ప్రతి ఒక్క సందర్భాల్లో కూడా మనకు దేవుని తోడు లేకుండా ఏం చేస్తుంటాడు అపవాది? మనకు అన్ని, మనకు దాని తంత్రాలు, అపవాది తంత్రాలు తెలుసు కదా మనకు ఏమేమి ఉంటాయి. వాడు ఏం చేస్తాడు? మనకు నెమ్మది లేకుండా, శాంతి లేకుండా కుటుంబంలో కానీ మన యొక్క ప్రతి పరిస్థితుల్లో కూడా మనల్ని ఎప్పుడు కూడా నెమ్మది లేకుండా చేస్తున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుంటున్నట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. సాతాను తంత్రాలు ఏముంటాయి? ఎప్పుడు కూడా మనల్ని బాగుపడనియొద్దు, మనల్ని చర్చికి పోనీయొద్దు, మనల్ని మంచిగా ఉండనియొద్దు, చెడ్డ ప్రవర్తన ఉండాలి, అన్నీ ఏదైతే చెడు ఉందో దాని వైపే మనం పోవాలి, మనం క్రమంగా ఉండటం దానికి ఇష్టం ఉండదు. మనల్ని ఎన్ని రకాలైనవి ఉంటాయో అపవాదికి ఇంకా చూసినట్లయితే చాలా కూడా అపవాది మనకి ఏం చేస్తుంటుందంటే హాని కలిగించడానికే ఉంటుందన్నమాట దాని తంత్రాలు. ఆ తంత్రాలన్నిటిని కూడా మనం ఏం చేయొద్దు, దానికి చోటు ఇవ్వకూడదు. మనం ఏం చేస్తామంటే మనం ఈజీగా మనం చాలాసార్లు కూడా ఆ అపవాదికి చోటిస్తూ ఉంటాం. మనం ఆ చోటు ఇవ్వడం వల్ల మనకేం జరుగుతుందంటే అపవాది మనం దానిలో పడతాం, దాని ఉచ్చులో పడతాం. దేవుని యందు ఉండకుండా ఏం చేస్తుందంటే మన ప్రవర్తన వలన, మన మాటల వలన, మనం ప్రతి ఒక్క విషయంలో తోటి మనం ఏం చేస్తామంటే అపవాదికి చోటిస్తాం. ఆ అపవాదికి చోటు ఇచ్చినప్పుడు మనకేమవుతుంది? మనకు మంచితనం అనేది ఉండదు, ఆ ధైర్యం ఉండదు, మన అన్నీ కూడా మనల్ని మనం కోల్పోతాం. మనకు ఏదైనా కూడా కీడు జరుగుతుంది, కీడు సంభవిస్తుంది అంటే మనం ఏమనుకుంటాం? మేము మంచిగానే ఉన్నాం కదా అనుకుంటాం. కానీ మనం తెలియకుండానే మనం ఏదన్నా ఒకటి అపవాదికి చోటిస్తూ ఉంటాం. చోటు ఇచ్చినప్పుడు ఆ అపవాది అనేది మనకి ఏం చేస్తుందంటే కీడు చేస్తూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇంకో మాట, మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనం చూడండి. గర్జించు సింహం వలె ఎవరిని మెరుగుదునా అని వెదుకుచున్నాడు. మనం నిబ్బర బుద్ధి గలవారై మెలకువగా ఉండాలి. అపవాది ఎలా ఉంటుందంట? గర్జించు సింహంలాగా. చూస్తానికి కనపడదు కంటికి, కానీ అది ఎలా ఉంటుందంటే దాన్ని ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే రెడీగా గర్జించే సింహం ఎట్లా ఉంటుంది, అలాగా మన కోసం మనల్ని పడేయడానికి, మనల్ని ఇలా చేయడానికి అది సింహంలాగా ఎవరిని మిరుగుదునా అని, ఎవరిని మింగుతుంది? అది దేవుని బిడ్డలనే మిరుగుతానికి చూస్తూ ఉంటుంది, ఎప్పుడు రెడీగా ఉంటుంటుంది. మనల్ని పాపాన్ని చేయడానికి, పాపాన్ని ప్రేరేపించేటట్టుగా చెడ్డ తలంపులు కానీ ఇవన్నీ కూడా అపవాదికి చోటిస్తే మనకు జరిగే కీడులు. మనము ఇప్పుడు బాగానే ఉన్నాం అనుకుంటాం, మనం మన వల్ల మనం కనుక చెడ్డ తలంపులు అపవాదికి చోటిచ్చినట్లయితే నాతోటే ఉంది, నాకే కదా అని మనం అనుకుంటాం. కానీ మన కుటుంబంలో ఎన్నో కీడులు వస్తుంటాయి, మనం కళ్ళారా చూస్తుంటాం. మనం చేసేదానికి మన కుటుంబంలో మన పిల్లలు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన కుటుంబంలో ఎదుటి వాళ్ళు కానీ, మన సంఘస్థులు కానీ, ఎవరు కూడా వేరే వాళ్ళు కూడా బాధపడుతుంటారు. మనం చేసే అపవాదికి మనం చోటిచ్చి మనకే అవుతుంది అనుకుంటాం, కానీ అది అలా కాదు. అపవాదికి చోటిస్తే మనము ప్రతిదీ ఆ బాధన అనేది మనకైనా జరగవచ్చు, ఎదుటి వారికైనా జరగవచ్చు. కాబట్టి మనం అపవాదికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ సందర్భంలో కూడా చోటు ఇవ్వకూడదు. అపవాది చేసే పని ఏంటిదంటే ఎవరిని మెరుగుదురా అని గర్జించు సింహంలాగా ఉంటుంది. ఇప్పుడేం లేదు కదా నా దగ్గర, నాకేం కనపడలేదు కదా అనుకుంటాం, కానీ మనకు ఇప్పుడు బాగానే ఉన్నాం అనుకుంటాం. ఇప్పుడు ఈ ఒక్క కూర్చున్న కొద్ది గంట సేపటి గురించి కాదు నేను చెప్పేది, కూర్చున్న గంట సేపటి గురించి కాదు, మన తరతరాల గురించి. మన తరతరాలకు కూడా మనం చేసే ప్రవర్తనను బట్టి మన అపవాదికి ఈరోజు చోటిస్తే అది ఎప్పటిదాకానే ఉంటుంది. అది మనం ఎప్పుడైనా సరే అపవాదికి చోటు ఇవ్వకుండా మనం కనుక ఉన్నట్లయితే మనకు ఎలాంటిది కూడా ఇబ్బంది ఉండదు. మనం కేవలం మనం ఏదైనా బాధ వస్తుంది, మన కుటుంబంలో బాధ వస్తుందంటే మనల్ని బట్టి వాళ్ళకి బాధ వస్తుందా, వాళ్ళు బాగాలేకపోతే మనకు వస్తుంది. ఒకరికి ఒక మనకే అవుతుందని కాదు, మనం అలా ఉంటుంది అన్నమాట. కాబట్టి మన పిల్లల భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని కూడా మనం చాలా క్రమంగా అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే మనం ఇంకా ఎలా ఉండాలంట? 7వ వచనం చదవమ్మా, 5వ వచనం, 8వ వచనం. నిబ్బర బుద్ధి గలవారై మెలకువగా ఉండాలి. నిబ్బర బుద్ధి, మన బుద్ధి ఎలా ఉండాలంట? నిబ్బరంగా ఉండాలి. మనము మెలకువగా కూడా ఉండాలి. నిద్రపోయే వారిగా ఉండకుండా మనం ఎప్పుడు ప్రార్థన చేసుకునే వారిగా మనం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. మనం ఇంకా ఆ యొక్క మెలకువ లేకపోతే ఆ అపవాది అనేది గర్జించు సింహం లాగా మీదకి వచ్చి మింగుతాడు. మింగుతుంటే సింహం వచ్చి మింగుతుంటే ఎట్లా ఉంటుంది? ఎలా అట్టుకుంటాం మనం? నిద్రపోతామా? సింహం వచ్చి మింగుతుంటే. ఈ అపవాదం ఎలా ఉంటుందంటే మనకు కనపడదు, కంటికి కనపడకుండానే కుటుంబంలో శోధనలు, వేదనలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దేన్ని బట్టి? ఈ అపవాదికి చోటు ఇవ్వడం బట్టి. అపవాదికి చోటు నేనేమి ఇచ్చినాను అనుకుంటారు, కానీ అట్లా ఉండదు. అది మన ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో కూడా దేనికి కూడా కాంప్రమైజ్ కావద్దు. మన అబద్ధమైన, దొంగతనమైన, అబద్ధమైన, చిన్న ఒకరి గురించి చెప్పడమైన ఏవి కూడా ఈ అపవాదికి సంబంధించిన మాటలు.